Page number 163, third paragraph, recording number 41, 41 అన్నమాట. 14th chapter అయిన భావనా సిద్ధి అనే అధ్యాయం ఇప్పుడు చదువుకుంటూ ఉన్నాం మనం. కంటిన్యూయేషను, భావనా సిద్ధి కంటిన్యూయేషన్. దేశమునందు కాలమునందు మనము భావించుచున్న క్రమము కూడా ఇట్టిదే. ఇది ముందు అది వెనుక అని అనుకొనుటయే క్రమము. సూర్యుడు ఉదయించుచున్న దేశమును ముందు తూర్పు అనుకొన్నచో దానికెదురుగా తర్వాత కనిపించు దేశము పడమర అగును. లేదా ముందుగా దక్షిణమును గుర్తించినచో దానికెదురుగా తర్వాత కనిపించున్నది ఉత్తరమగును. కాశీక్షేత్రము ప్రయాగలో ఉన్నవారికి తూర్పున ఉండగా దక్షిణాత్యులకు ఉత్తరమగుచున్నది. ఇట్లే కాలమునందు కూడా ముందు ఒక పని జరిగినప్పుడు అది భూతకాలమని, ఇప్పుడు జరుగుచున్న దానిని వర్తమాన కాలమని, జరుగబోవు క్రియను భవిష్యత్ కాలమని చెప్పుచున్నాము. ఈ దేశక్రమము గాని కాలక్రమము గాని ఇంద్రియముల వలన మన మనస్సులలో కలుగుచున్న భావములను అనుసరించియే గ్రహించుచున్నాము. మన ప్రపంచము మన భావముల యందే ఉన్నది కానీ కొంచెము కూడా వెలుపల లేదు. అంతకు మించి ఇతరులు ఏదేని గ్రహించుచున్నచో అది వారి ప్రపంచమున వారికి ఉండును గాని మన ప్రపంచమున మనకు ఉండదు. మనము దేనిని గ్రహించుచున్నామో అదియే మన ప్రపంచము. ఎవనికి ఏది తెలియదో అది వానికి ఉండదు. కావున దేశము యొక్క కాలము యొక్క దీర్ఘత్వము, లెంగ్త్, అల్పత్వము, షార్ట్నెస్ ఇది ఇంద్రియముల జ్ఞానము పైననే ఆధారపడి ఉండును. అందువలన ఒక్క దేశము ఒక్క కాలము రెండు విధములుగా తోచుట అసంభవము కాదు. నీవు శైలలోకములో దేశమును చూచున్నప్పుడు దానికి అంతము నీకు కనిపించలేదు. అందువలన నీకు అది అనంతముగా కనిపించినది. కొండను చుట్టి వచ్చినప్పుడు అది ఏ నీకు అర్ధకోశముగా కనిపించినది. అందువలన నీకు అది అల్ప ప్రదేశమని తోచినది. ఇట్లే శైలలోకములో చాలా కొలదిగా సంఘటనములను, ఈవెంట్స్ను చూచితివి. అందువలన అది అల్పకాలముగా తోచినది. వెలుపలికి వచ్చిన తరువాత ఇక్కడ వేల కొలది తరములలో సంభవించిన సంఘటనములను, పరిణామములను చూచితివి. అందువలన అది దీర్ఘకాలముగా తోచినది. కావున దేశకాలములు భావనా మాత్రములు.
ఇక మనకు వెలుపల వస్తువుగా, ఆబ్జెక్టివ్ రియాలిటీగా బహిప్రపంచమున్నది అను మాటను గూర్చి వినుము. గోడ మీద బొమ్మలను చిత్రించినప్పుడు ఆ చిత్రములకు ఆధారముగా గోడ ఉన్నది. అట్లే జగత్తు అను చిత్రమునకు కూడా ఆధారమైన పదార్థం ఒకటి ఉండవలెను. అనగా గ్రహించుచున్న మనము కాక మన చేత గ్రహింపబడుచున్న బహిప్రపంచము వేరుగా ఉండవలెను. నిజమే, రెండు పదార్థములున్నప్పుడు వానిలో ఒకదాని యొక్క స్వరూపమైన విస్తృతిని, మ్యాగ్నిట్యూడ్ని గ్రహించుచున్నప్పుడు మొదటి దానిని అవధిగా డిమార్కేషన్ చేసి, అవధి అంటే డిమార్కేషన్ చేసి రెండవ దాని యొక్క స్వరూపమును గ్రహింతుము. ఈ అవధినే అపాదానము అని చెప్పుదురు. హిమాలయముల నుండి గంగ పుట్టినది. గంగ యొక్క స్వరూప విస్తృతిని హిమాలయమును అవధిగా చేసుకొని అక్కడి నుండి గ్రహింపవలసి ఉన్నది. అప్పుడు హిమాలయము గంగకు అపాదానమగును. ఆ విధముగా నీవు బహిప్రపంచము అను చెప్పుచున్న దానికి ఏది అపాదానము? దేనిని అవధిగా చేసుకొని దానిని గ్రహింపవలెను? నా శరీరమే అవధి, వెలుపల నాకు గోచరించుచున్నదంతయు బహిప్రపంచము అని నీవనవచ్చును. కానీ నీపైనున్న వస్త్రములు నీకెట్లు గోచరించుచున్నవో అట్లే నీ శరీరము కూడా నీకు గోచరించుచున్నది. కాబట్టి శరీరము కూడా నీకు గోచరించుచున్న బహిప్రపంచములోని భాగమగునే కానీ దానికి ఇది అవధి కాజాలదు. అయ్యా, అట్లయినచో శరీరమును బహిప్రపంచమును భాసింపచేయుచున్నది నా ఆత్మ. అది అవధిగా దాని చేత భాసింపచేయబడుచున్న శరీరముతో కూడా ఈ ప్రపంచమంతయు వెలుపల ఉన్నది అని నీవనవచ్చును. కానీ భాసకమునకు, ఇల్యూమినేటర్కు వెలుపల దాని చేత భాసింపచేయబడుచున్న భాష్యము, that which is illuminated, ఉండును అని చెప్పుటకు వీలు లేదు. దీపము యొక్క కాంతి, సూర్యుని వెలుగు పదార్థములను ప్రకాశింపజేయుచున్నవి. కాంతి వెలుగు భాసకములు, పదార్థములు భాష్యములు. పదార్థములు దీపపు కాంతి లోపల, సూర్యుని వెలుగు లోపల ఉన్నప్పుడే ప్రకాశించును. ప్రకాశించుచు భాష్యములగును. లేకున్నచో అవి వానికి భాష్యములు కావు, ప్రకాశింపవు. కాబట్టి భాష్యము భాసకమునకు వెలుపల ఉండును అని చెప్పుటకు వీలు లేదు. కావున ఆత్మ చైతన్యము చేత భాసింపజేయబడుచున్న శరీరము, ప్రపంచము ఆ చైతన్యము లోపల ఉన్నవి అని చెప్పవలైనే కానీ దానికి వెలుపల ఉన్నవని చెప్పుటకు వీలు లేదు. కిరణములు వాని వలన కలుగుచున్న ప్రకాశము సూర్యుని కన్నా భిన్నములు కావు. అనగా భాసము భాసకము కన్నా భిన్నము కాదు.
Illumination is not different from illuminator. భాసక స్వరూపమే భాసము. Illumination is the nature of illuminator. చైతన్యము ప్రకాశరూపమై పూర్ణమై ఉన్నది. దానిచేత దేశకాలములు వ్యాప్తములై ఉన్నవి. Time and space are pervaded by it. అది ఆ విధముగా అంతటను వ్యాపించి ఉండుట చేతనే అది పూర్ణమై ఉన్నది. సూర్యకిరణములకు లోపల ఉండని వస్తువు ఎట్లు ప్రకాశింపదో అట్లే చైతన్యమునకు లోపల ఉండనిది ఏదియు ప్రకాశింపదు. అందువలన దేశకాలములు ఆత్మ చైతన్యమునకు లోపలనే ఉన్నవి. కావున ఆత్మ చైతన్యమును అవధిగా చేసి దానికి వెలుపల దేశకాలములున్నవి అని చెప్పుటకు వీలు లేదు. కాబట్టి ఆత్మ చైతన్యమునకు వెలుపల బహిప్రపంచము అన్నది ఏదియూ లేదు. లోపల వెలుపల అని నీవు ఏది చెప్పినను అది అంతయు అద్దములో ప్రతిబింబమున్నట్లు ఆత్మ చైతన్యమునందే ఉన్నది. ఈ విధముగా ఆత్మ ఒక్కటియే సర్వ ప్రపంచమును తనయందే ప్రతిబింబింప చేయుచు స్వతంత్రముగా సర్వదా ప్రకాశించుచున్నది. ఈ ఆత్మయే పరాచితి, త్రిపురా పరమేశ్వరి, బ్రహ్మము, విష్ణువు, శివుడు, శక్తి అని అనేకుల చేత అనేక విధములుగా పేర్కొనబడుచున్నది. ఆత్మకు చైతన్యమే స్వరూపము, అది ఏ ముఖ్యము. దానిని గూర్చి నామరూపములతో త్రిపురామహేశ్వరి, విష్ణువు, శివుడు అని వర్ణించుట అంతయు అల్పమని, అన్ఇంపార్టెంట్ అని ఎరుగుము. ఆ చైతన్యమును భాసకమని చెప్పుట కూడా సహజమైన వర్ణనము కాదు. ప్రపంచము మనకు గోచరించుచున్నది కాబట్టి అది అట్లు ఆ చైతన్యము వలన భాసించుచున్నది కాబట్టి ఆ చైతన్యమును భాసకము అని చెప్పుచున్నాము. అంతేకాని దానికి స్వతసిద్ధముగా భాసకమను లక్షణము లేదు. అది కేవలము చైతన్య మాత్రమే. ప్రతిబింబము అద్దమునందు ఎట్లు ఇమిడి ఉండునో అట్లే భాసకమైన చైతన్యమునందు భాస్యమైన జగత్తు, ఇల్యూమినేటెడ్ వరల్డ్ ఇమిడి ఉన్నది. ప్రతిబింబము అద్దమును ఎట్లు అతిక్రమించి ఉండదో అట్లే జగత్తు కూడా ఆత్మచైతన్యమును అతిక్రమించి ఉండదు. నిండుగా గట్టిగా ఏకరూపముగా ఉన్న అద్దమునందు దానికి భిన్నముగా వేరొక పదార్థముగా, ఎనదర్ రియాలిటీగా ఒక నగరము ఉండుట ఎట్లు అసంభవమో అట్లే పరిపూర్ణము చైతన్య ఘనము ఏకరూపమును అయిన ఆత్మయందు దానికి భిన్నముగా వేరొక వస్తువుగా జగత్తు ఉండుట అసంభవము. ఎన్ని విధములైన ప్రతిబింబములు వచ్చుచూ పోవుచున్నను అద్దము ఏ వికారమును పొందక ఒక్క రూపముతోనే పరిశుద్ధముగా ఎట్లు ఉండునో అట్లే చిత్ర విచిత్రములైన జగత్ ప్రతిబింబములు ఎన్ని వచ్చుచూ పోవుచున్నను సృష్టియందు ప్రళయమునందును ఆత్మ చైతన్యము కూడా ఏ వికారమును పొందక ఏకరూపముగా పరిశుద్ధముగా ఉన్నది. కానీ ఆత్మ కేవలము అద్దము వంటిది కాదు. అద్దము అచేతనము, ఆత్మ చైతన్య ఘనము, ఎబ్సల్యూట్ ఇంటెలిజెన్స్, స్వతంత్రము, ఇండిపెండెంట్. ఎదుట వస్తువు ఉన్నప్పుడే అద్దమునందు ప్రతిబింబము కనిపించును. ఆత్మయందు ప్రతిబింబము కనిపించుటకు దానికి ఎదురుగా వేరొక వస్తువు ఉండనక్కరలేదు. అది తన స్వాతంత్ర్యము యొక్క మహిమ వలన రెండవ వస్తువే లేకుండా తన యందే చరాచరమైన జగత్తును భాసింపజేయుచున్నది. కుండ రూపొందుటకు కుమ్మరివాడు వాని దండము నిమిత్త కారణములు, మట్టి దానికి ఉపాదాన కారణమగును. ఈ కారణములు ఏవియూ లేకుండగానే ఆత్మ తన యందే జగత్తును భాసింపజేయుచున్నది. అయ్యా, ఇది ఎట్లు సంభవము అని సందేహింపకుము. నీ మనఃప్రపంచమునే పరిశీలింపుము. నీ సంకల్పమాత్రము చేతనే కదా నీ మనస్సునందొక ప్రపంచము భాసించుచున్నది. అద్దమునకు ఎదురుగా వస్తువు వలె నీ మనస్సునందు వేరొక వస్తువేమున్నది? ఆ ప్రపంచమంతయు నీ మనసే తప్ప మరి ఒకటి కాదు. మనస్సునందు పూర్వ సంస్కారములున్నవి, వాని యొక్క ప్రతిబింబములు మనస్సునందు రూపొందును అని నీవనవచ్చును. కానీ మట్టి తనంతట తాను మట్టిగానే ఉండును గాని కుండ కాజాలదు. అద్దమునకు ఎదురుగా మట్టి ఉన్నప్పుడు మట్టి తప్ప కుండ ఎట్లు ప్రతిబింబింపదో అట్లే మనస్సు చెంత సంస్కారములున్నచో నామరూపాత్మకమైన ప్రపంచమెట్లు ప్రతిబింబించును. కావున ఆత్మయందు జగత్తు భాసించుచుండుటకు అద్దమునకు ఎదురుగా వస్తువు కావలసినట్లు వేరొక వస్తువు అక్కరలేదు. మన రికార్డింగ్ నెంబర్ 41 అయిపోయింది.